హాయ్ అండి, అందరికీ నమస్కారం. Pvm properties మీ ప్రసాద్ కొత్తగా అయితే ఇండిపెండెంట్ హౌస్ అయితే తీసుకొచ్చాడు న్యూ ఆర్టీసీ కాలనీ దగ్గర. ఇది బందర్ రోడ్డు, ఆటోనగర్ ఆటోనగర్ దగ్గరలో వస్తుంది. అలాగే మీరు అందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ వచ్చింది. ఇది లోన వీడియో తీయటానికి అవ్వలేదండి, ఓనర్స్ అయితే లేరు. ఇది నలభై అడుగుల రోడ్లో పడమర ఫేస్లో అయితే వచ్చింది. ఇది రేట్ అయితే నూట పది గజాల ఇండిపెండెంట్ హౌస్, జి ప్లస్ వన్. ఇది రేట్ అయితే ఒక కోటి ఒక కోటి ఐదు లక్షలు అయితే చెప్తున్నారండి. ఒక కోటి ఐదు లక్షలు, ఒక కోటి ఐదు లక్షలు. ఇంటి ముందు వచ్చేసరికి నలభై అడుగుల రోడ్డు, కింద వచ్చేసరికి ground, bike parking, car parking లాగా ఇచ్చారండి. నూట పది గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే జరిగింది ఇది. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే మీకు కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించగలం. ఇది నియర్ బై బందర్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది, చెక్ పోస్ట్కి దగ్గరగా. ఇది రేటు ఒక కోటి ఐదు లక్షలు చెప్తున్నారు. G plus one independent house, కింద డబుల్ బెడ్రూమ్ వస్తుంది, పైన డబుల్ బెడ్రూమ్ వస్తుంది. వెస్ట్ ఫేస్లో ఉంది ఇది. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే మీరు కాల్ చేయగలిగితే విజిట్ అయితే చేయించగలుగుతాం చేయించగలుగుతాం. ఇది ఏరియా వచ్చేసరికి న్యూ ఆర్టీసీ కాలనీ వస్తుందండి. న్యూ ఆర్టీసీ కాలనీ ఇది అయ్యప్ప నగరు, న్యూ ఆర్టీసీ కాలనీ అన్నింటికి దగ్గరగా ఉంటుంది, చాలా దగ్గరగా ఉంటుంది. బందర్ రోడ్డుకి హాఫ్ కిలోమీటర్ దూరంలో అయితే ఇది అయితే ఉందండి. ఇది హాఫ్ కిలోమీటర్ దూరంలో వెస్ట్ ఫేసు. అలాగే ఇది బ్యాంక్ లోన్ కూడా పెట్టి తీసుకోవచ్చు. Thank you. P V M property.